బండి పేరు చెబితే చాలు ఐదు నిమిషాల్లో నకిలీ రిజిస్ట్రేషన్ కార్డు రెడీ. ఎక్కడంటే అక్కడ, ఎప్పుడంటే అప్పుడు R C తీసుకునేలా ఏర్పాట్లు. తెలుగు రాష్ట్రాల వాహనాలే కాదు, దేశంలో ఎక్కడి బండ్లకైనా రిజిస్ట్రేషన్ కార్డులు జారీ చేస్తారు. దీనికోసం ఏకంగా ఆన్లైన్లోనే ప్రకటనలు ఇవ్వడం విశేషం. వాహన రిజిస్ట్రేషన్ కార్డులే నకిలీవి తయారు చేయగా మిగిలిన పత్రాలు చేయలేమా అనుకున్నారేమో, నకిలీ ఐటీఐ సర్టిఫికేట్లు సైతం ముద్రించి అమ్మకానికి పెట్టారు.
బైక్ తాళం వేయడం మర్చిపోయి ఐదు నిమిషాలు వెళ్ళొచ్చామా బండిపై ఆశలు వదులుకోవాల్సిందే. ఇంటి ముందు కారు పార్క్ చేసి పడుకున్నామా తెల్లారేసరికి ఉంటుందో లేదో కూడా తెలియదు. ఇటీవలి కాలంలో బైక్లు, కార్ల దొంగతనాలు విపరీతంగా జరుగుతున్నాయి. మరి ఇలా కొట్టేసిన బైక్లు, కార్లు అమ్మడం ఎలా? వాటికి కావాల్సిన పత్రాలు ఎలా? ఇదిగో ఇలాంటి దొంగ వాహనాలకు కావాల్సిన అన్ని దొంగ పత్రాలు సిద్ధం చేసే ముఠాలు సైతం రెడీగా ఉన్నాయి. బైక్లు చోరీ చేస్తోన్న ముఠాను పట్టుకున్న కర్నూలు పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తే నకిలీ ఆర్సీలు తయారు చేసే ముఠా గురించి తెలిసింది. నంద్యాలకు చెందిన Sheikh Shapir Basha private computer centre నిర్వహించేవాడు. కరోనాతో ఉపాధి కోల్పోయిన బాషా నకిలీ వాహన రిజిస్ట్రేషన్ పత్రాలు, వివిధ సర్టిఫికెట్లు తయారు చేయడం నేర్చుకున్నాడు. ఇందులో ఆదాయం బాగుండటంతో దుకాణం ఎత్తేసి ఇంటి వద్దే నకిలీ పత్రాల తయారీ మొదలుపెట్టాడు.
యాక్చువల్గా ఒక కేసుకు సంబంధించి అసలు ఎందుకు ఇవి ఈ ఆర్సీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకంటే దాంతో పాటు దొరికినప్పుడు మనకు ఒక ఆర్సీ ఫేక్ ఆర్సీ దొరికినట్టుగా ఐడెంటిఫై అయింది. ఈ ఫేక్ ఆర్సీలు ఆర్సీలు ఎందుకో డౌట్ఫుల్గా అనిపించి ఒరిజినల్ ఆర్సీతో టాలీ కానందువలన ఈ ఆర్సీలు ఎక్కడివి అని అడిగితే ఈ షేక్ షామీర్ బాషా షాఫీర్ బాషా అనే అతని దగ్గర నుంచి తీసుకున్నట్టుగా మనకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫేక్ ఆర్సీలు వేరే వేరే రకరకాల డాక్యుమెంట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అవన్నీ కూడా ఒరిజినల్కు డూప్లికేట్ల మాదిరి కొన్ని, లేదా కొత్తగా తయారు చేసేటివి కొన్ని, రిక్వైర్మెంట్ బట్టి చేస్తున్న సమాచారం మీద పూర్తి స్థాయిలో అండర్ కరెక్ట్గా దర్యాప్తు చేపట్టడం జరిగింది.
డ్రైవర్ షేక్ సుబాన్ నంద్యాల రవాణా కార్యాలయం వద్ద ఏజెంట్గా పనిచేసే సుధీర్ బాబుతో షాపీర్ పరిచయం పెంచుకొని వారి ద్వారా నకిలీ వాహన రిజిస్ట్రేషన్ పత్రాలు అమ్మకం మొదలుపెట్టాడు. కేవలం తెలుగు రాష్ట్రాల ఆర్సీలే కాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన వాహనాలకు సైతం దొంగ పత్రాలు తయారు చేసిస్తున్నారు. ఈ క్రమంలోనే వీరికి అంతర్రాష్ట్ర దొంగలైన షేక్ బాబా ఫక్రుద్దీన్, షేక్ దాదా పీరాతో పరిచయం ఏర్పడింది. వారు దొంగతనం చేసి తీసుకొచ్చిన వాహనాలకు వీరు పత్రాలు సృష్టించివ్వడం ప్రారంభించారు.
వీళ్ళు నలుగురు చాలా డాక్యుమెంట్స్, తర్వాత ఆన్లైన్లో ఒక చిన్న యాడ్ మాదిరి కూడా ఉంది. వీళ్ళు P V C cheap cards available here అనే పేరుతో యాడ్ చూసి అన్ని స్టేట్స్ నుంచి, దాదాపు సౌత్ ఇండియన్ అన్ని స్టేట్స్ నుంచి వీళ్ళని అప్రోచ్ కావడము, ఆ కార్డ్స్ మాకు డూప్లికేట్ చేయిస్తారా అంటే ఇవి చాలా చేయించినట్టుగా మనకు preliminary information. As it is card మీద మనకు ఒరిజినల్ కార్డు మాదిరే ఉన్నట్టుగానే తయారైతుంది. ఎందుకంటే మనం చూసినప్పుడు కూడా ఇది ఒరిజినల్ గానే మనకు అనిపించింది. రెడీగా చిప్స్ అనమాట, వాళ్ళకి ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో ఫీడ్ అయి ఉండే రకంగా చిప్స్ కూడా రెడీ చేసి పెట్టడమే. సో వీళ్ళలో వెరిఫై చేసుకుంటా పోతే ఈ షాక్ షాబీర్ బాషా అనేవాడు మెయిన్ యాక్చువల్గా, ఎందుకంటే టెక్నికల్లీ ఈ సౌండ్ నాలెడ్జబుల్, సిస్టమ్ ఎట్లా చేయాలా, ఒరిజినల్ కాపీలన్నీ తీసుకొని మొత్తం స్టోర్ చేసుకొని పెట్టుకోవడము, డూప్లికేట్లు ఎట్లా చేయాలా, ఈ సబ్జెక్ట్ మీద పూర్తి కమాండ్ ఉంది.
కేవలం వాహనాల రిజిస్ట్రేషన్ పత్రాలే కాకుండా నకిలీ ఐటీఐ ధృవీకరణ పత్రాలు కూడా తయారు చేసి విక్రయించారు. డోన్ ఐటీఐ కాలేజీలో పనిచేసే పెనుగొండ సూరప్ప పరిచయం కావడంతో అతని ద్వారా ఈ నకిలీ సర్టిఫికెట్లు అమ్మారు.
అట్లాగే పద్దెనిమిది ఫేక్ ఐటీఐ సర్టిఫికెట్లు ప్రధానంగా దీని మీద ఫర్దర్ కూడా ఫోకస్ చేయడం జరుగుతోంది. ఎందుకంటే ఈ ఐటీఐ సర్టిఫికెట్లు ఎవరికి ఇచ్చారు, ఇవి వీటిని చేసుకొని వాళ్ళు ఏ విధంగా యూటిలైజ్ చేసుకున్నారు, ఎక్కడన్నా బ్యాంక్ డ్యూటీలకు చేస్తున్నారా లేకపోతే ఉద్యోగాలకు పోయినారా అనేది నెక్స్ట్ ప్రాసెస్. ఇవి పద్దెనిమిది దొరికినాయి.
నకిలీ పత్రాలు, ఆర్సీల తయారీకి ఈ ముఠా పగడ్బందీ ఏర్పాట్లు చేసుకున్నారు. ల్యాప్టాప్, కంప్యూటర్, ప్రింటర్లతో పాటు ఎవరి పేరుతో కావాలంటే వారి పేరు ముద్రించిచ్చేలా ఖాళీ కార్డులు సైతం పెద్ద ఎత్తున పెట్టుకున్నారు. వీరి వ్యాపారం విస్తరణ కోసం ఏకంగా ఆన్లైన్లో ప్రకటనలివ్వడం విశేషం.